నమ్మితే దేవుని కార్యాలు చూస్తావు. ఇది సాధ్యమా? ఎస్, మనుషులకు అసాధ్యం కానీ నా దేవుడికి అసాధ్యము కాదు. ఆయనకు అసాధ్యము కాదు. ఆయనను నమ్ముకున్న వారు కూడా, వారికి కూడా అది అసాధ్యము కాదు. ఏ సమస్య అయితే ఈరోజు నీ ఎదురుగా వచ్చి నిలబడిందో దానిని చూచి విశ్వాసంతో పలుకు. ఎస్, ఆయన అన్నాడు, ఆ కొండపోయి ఆ సముద్రంలో పడిద్ది అన్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు నీకు కావాల్సింది ఏంటి? ప్రశ్న వేసుకో, విశ్వాసం. నీకు ఉద్యోగం కావాలి, విశ్వాసంతో అడుగు. ఎస్, ఈ డిఎస్సిలో నేను జాబ్ పొందుకుంటాను. ప్రభువా, ఎన్నో రోజులుగా ప్రార్థన చేస్తున్నాను కానీ సంపూర్ణంగా నీ మీద విశ్వాసం ఉంచలేకపోతున్నాను. ఇదిగో నాకు నూతనమైన గృహం కావాలి, దయచేయి తండ్రి. నువ్వు ఇస్తావు, నమ్ము, కార్యాలు చూస్తావు. ఏదైనా కార్యం చేయాలనుకున్నప్పుడు ఆయన నీలో విశ్వాసాన్ని చూస్తాడు. నువ్వు దేని గురించి అయితే ఆలోచిస్తున్నావో అదే నీ విశ్వాసంగా మారిపోయింది. ఫర్ సపోజ్ జీవితంలో కార్యం జరిగిద్ది అంటావా? జరగదులే, అందరేదో అంటా ఉన్నారు కానీ భ్రమపడి దేవుడు చేస్తాడంటావా? చెయ్యలే. ఇదిగో ఇలాంటి అపనమ్మకం నీలో కలుగుతూ ఉందంటే నీ జీవితంలో ఎప్పుడు కార్యం జరగదు. ఒకవేళ నా జీవితంలో జరగదేమో, సెకండ్ ఛాన్స్ తీసుకుందాం, సెకండ్ ఒపీనియన్కి వెళ్ళిపోదాం, ఇలా ఆలోచిస్తా ఉంటారు చూసారా? వాడికి సెకండ్ ఒపీనియన్ జరిగింది, మొదటి ఒపీనియన్ ఎప్పుడు జరగదు. ప్రియ సహోదరి సహోదరుడా, సంపూర్ణముగా ఆయన మీద ఆధారపడాలి. అంతేగాని నా జీవితంలో జరగదేమో, నాకు ఈ ఉద్యోగం రాదేమో, నాకు ప్రమోషన్ రాదేమో, నా ప్రత్యర్థులు నా మీద దాడి చేస్తారేమో, ఇలా నువ్వు ఏమో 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 అనుకుంటున్నావు అనుకో, అదే వచ్చి నీ మీద పడిద్ది. సాతానుగాడు ఒక వ్యక్తి జీవితంలో దేవుని కార్యాలు జరగకుండా వాడు సొంత కార్యాలు జరిగేలాగా చేయాలనుకున్నప్పుడు నీలో అవిశ్వాసాన్ని కలిగిస్తాడు. ఆ సిస్టరు 5 సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తుందండి, ఆవిడకే జరగని నీ జీవితంలో జరిగిద్దా? ఇలా అవిశ్వాసాన్ని నీలోకి తీసుకొస్తాడు. ఏమో జరగచ్చు, జరగకపోవచ్చు. ఎక్కువ మంది ఈ ప్రశ్నలు అవిశ్వాసం వేస్తా ఉంటారు. ఈ అవిశ్వాసులు వారి జీవితంలో కార్యాలు చూడరు, ఎదుటివాడిని కార్యాలు చూడకుండా చేస్తారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పుడు నువ్వు ఏమో నా జీవితంలో జరగదేమో, నాకు ఉద్యోగం రాదేమో, నాకు వివాహం జరగదేమో, నేను సొంత ఇల్లు కట్టుకోలేనేమో, నేను ఈ పరిచర్యను కొనసాగించలేనేమో, నాకు ఆరోగ్యం కుదురుగా ఉండదేమో, అనారోగ్యంతో నేను చచ్చిపోతానేమో, ఇవన్నీ సాతానుగాడు నీలో రగిలించి వాడి కార్యాలు నీ జీవితంలో చేస్తా ఉంటాడు. అయితే దేవుడేమంటాడంటే, అల్ప విశ్వాసాన్ని, స్వల్ప విశ్వాసాన్ని, అవిశ్వాసాన్ని వదిలిపెట్టి నా దగ్గరకు రా. ఇప్పుడు ఒకవేళ దేవుడు నీ ప్రార్థనని ఏదో ఒకటి చేద్దామని వస్తే, వచ్చి చూసరికి నీలో ఏముంటది?
ఏమో, జరగదేమో, కాదేమో ఇది చూస్తాడు. దేవుడు వచ్చి ఒరే రే నా బిడ్డ ఇలా అయిపోతున్నాడు ఏంటి, అవదేమో కాదేమో అంటాడేంటి, ఇన్ని సాక్ష్యాలు వింటున్నాడు, ఇన్ని కార్యాలు చూస్తా ఉన్నాడు, ఇంత బైబిల్లో అంత విశ్వాసాన్ని అంతా చదువుతా ఉన్నాడు, ఏమో కాదు అంటాడేంటి, ఒరే ఈ ఎలాగైనా లాగుదామని వచ్చేసరికి సాతానుగాడు అంటాడు, అదేంటి ప్రభువా వాడు కాదేమో అంటున్నాడుగా, అల్ప విశ్వాసం అంత నా సంతానం కదా, నువ్వేంటి ప్రభువా కార్యం చేయడానికి వస్తావు అని అడ్డుకుంటాడు. మత్తయి సువార్త 17:17, మూర్ఖతరములైన అల్ప విశ్వాసులారా. ఈ తరంలో ఉన్న ప్రజలు ఎలా ఉన్నారో తెలుసా? మూర్ఖతరం, అల్ప విశ్వాసం, అవిశ్వాసం, జరగదేమో, ఏమో ఇలాంటి ప్రశ్నలు వేసుకొని అవిశ్వాసులై దేవుని కార్యాలు జరగకుండా సాతానుగాడు క్రియలు, సాతానుగాడు కార్యాలు జరిగేలాగా వారు అల్ప విశ్వాసులైపోతా ఉన్నారు. నీ జీవితంలో కార్యం జరగకపోవడానికి కారణం ఏంటి? ఏమో, జరగదేమో. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు అనాల్సిందేంటి తెలుసా? ఎస్, జరుగుతుంది, నా జీవితంలో ప్రభు కార్యం చేస్తాడు. గుర్తుపెట్టుకోవాలి. నమ్మితేనే దేవుని మహిమను చూస్తావు, నమ్మకపోతే నీ జీవితంలో ఎప్పటికీ చూడలేవు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన అడుగుతున్న ప్రశ్న ఏంటో తెలుసా? ఈరోజు నిన్ను నమ్ముతున్నావా? ఏ బంధకాలు నిన్ను బంధించాయో, ఏ వ్యక్తులు నిన్ను బాధిస్తున్నారో వారి నుండి నా ప్రభువు నిన్ను విడిపించాడు, విడిపిస్తాడు అని నువ్వు నమ్ముతున్నావా? నమ్మితే దేవుని మహిమను చూస్తావు. వాళ్ళే వచ్చి నీ దగ్గరకు వచ్చి సమాధాన పడతారు. అయ్యా మా తప్పు అయిపోయింది అయ్యా, అమ్మా నా తప్పు అయిపోయిందమ్మా, మన ఇక నుండి సమాధానంగా ఉందామంటారు. ఏ రోగమైతే నిన్ను పీడిస్తుందో, ఏ రోగమైతే నిన్ను బంధించిందో, నువ్వు ఈరోజు విశ్వాసంతో పలుకు, యేసు నామమున కొండలాంటి ఈ రోగం ఈ సముద్రంలో పడునుగాక నువ్వు పలుకు, ఆ రోగం పోయి సముద్రంలో పడిపోయింది అంతే. దేవుడు నోవాహును దర్శించినప్పుడు నోవాహుతో అన్నాడు, మీరు ఈ తరం వారికి వేరైపోయి ఒక ఓడ తయారు చేసుకోండి, జలప్రళయం రాబోతుంది అని చెప్తే నోవాహు ప్రశ్నించాలి, అదేంటి ప్రభువా, ఈ సృష్టి సృజించబడిన నాటి నుండి ఇప్పటి వరకు వర్షపు చినుకే లేదు కదా, అది ఎలా సాధ్యం ప్రభువా? He did not question. అసలు అతడు ఒక క్వశ్చన్ కూడా వేయలేదు. వర్షం పడుతుంది అని దేవుడు చెప్తే ఎస్ I believe. కానీ ఆ వర్షం ఎప్పుడు పడిందో తెలుసా? 120 సంవత్సరాల తర్వాత పడింది. దేవుడు చెప్పిన దానిని నమ్మితే నువ్వు చూస్తావు. బహుశా నువ్వు ఈ రోజే చూడొచ్చు, రేపు చూడొచ్చు, ఎల్లుండి చూడొచ్చు. దాన్ని నువ్వు కనిపెట్టుకుని ఉండాలి. ఎస్, నా దేవుడు చెప్పాడు వర్షం తప్పక పడిద్ది. పైగా అతను ఎక్కడున్నాడు? సముద్రానికి కొన్ని వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. ఇంత పెద్ద ఓడ తయారు చేసి తీసుకెళ్లి ఆ సముద్రంలో పెట్టగలడా? It is impossible. ఇంకొక టాస్క్ ఏమి ఇచ్చాడు దేవుడు? పక్షులు, పశువులు, మృగాలు, జంతువులు ఒక్కొక్క జాతిలో ఒక్కొక్క జతను తీసుకురమ్మన్నాడు. It is possible. As a human గా అతనికి అది పాసిబులా? కాదు. కానీ దేవుడే వాటన్నిటినీ అతని దగ్గరకు రప్పించాడు. నమ్మితే ఎస్, వర్షం కురుస్తుంది. నమ్మితే ఎస్, ఏదైతే నిన్ను వేధిస్తుందో ఎస్. ఎవరైతే నిన్ను బంధించారో వాళ్లే వచ్చి నీతో సమాధాన పడతారు. ప్రియ సహోదరి సహోదరుడా, నోవహు నమ్మాడు. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 3 రోజులు కాదు. అతను మాత్రం నెమ్మదిగా ఉండి తన పని తాను చేసుకుంటూ వెళ్ళాడు. దేవుడు మాత్రం ఆ విశ్వాసమును బట్టి ఎస్ కార్యం చేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ ఈ విందైపోయిన తర్వాత నా పిల్లలు దేవుణ్ణి దూషించారేమో, యోబు గారు అలా అనుమానంతో ఉన్న రోజు ఒక రోజు రానే వచ్చింది. సాతానుగాడు దాడి చేయనే చేశాడు. యోబు గారు కష్టంలో పడిపోయాడు, శ్రమల్లో పడిపోయాడు. ఒకవేళ అపవిత్రంగా బ్రతికారేమో, ఒకవేళ నా ఆస్తి అంతా పోతుందేమో, ఒకవేళ నా భార్య దూషిస్తుందేమో, ఒకవేళ నా ఉద్యోగం పోతుందేమో, ఒకవేళ నేను అపవిత్రంగా బ్రతుకుతున్నానేమో, ఇలా ఏమో ఏమో అని అనుకుంటా ఉంటే ఒకరోజు రానే వచ్చిందండి విపత్తు. ఒకడొచ్చి పరుగు పరుగులో చెప్పాడు, బాబు మందంతా పోయింది, ఇల్లు కూలిని, పిల్లలు చచ్చిపోయారు, ఆస్తి పోయింది, అంతా పోయింది, ఏది శూన్యం మిగిలిందని చెప్పారు. ఏదైతే ఏమో ఏమో అనుకున్నాడో ఇప్పుడు ఎక్కడ కూర్చున్నాడు తెలుసా? చిల్లపెంకు తీసుకుని బోడిలో కూర్చున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీ జీవితంలో కార్యం జరిగించాలి అని ఆశపడుతున్నాడు. అయితే నీలో ఏమో అనే ప్రశ్న ఉంది, దాన్ని తీసేయాలి ఈరోజు. ఎస్, దేవుడు నా జీవితంలో కార్యం జరిగిస్తాడు, ఏమో కాదు జరిగించాడు. అలా నువ్వు విశ్వాసముతో ప్రభు సన్నిధికి వచ్చి మోకాళ్ళేసి ప్రార్థన చేసి చూడు, నా ప్రభు నీ జీవితంలో కార్యం వెంబడి కార్యం, కార్యం వెంబడి కార్యం, కార్యం వెంబడి కార్యం చేస్తూనే ఉంటాడు. ఒక సహోదరికి బస్ ప్రయాణం అంటే పడదు. ఆమె బస్ ప్రయాణం చేస్తున్న ప్రతిసారి కూడా తన బ్యాగ్ లో నిమ్మకాయ ఒకటి పెట్టుకుని ట్రావెల్ చేస్తూ ఉండేది. ఈసారి ఆవిడ నిమ్మకాయ మర్చిపోయింది. మర్చిపోయి హడావుడిగా బస్ ఎక్కి ప్రయాణం చేస్తా ఉంది. అనుకోకుండా ఆవిడకి గుర్తొచ్చింది, అరే ఈసారి నేను నిమ్మకాయ పెట్టుకోలేదే, మధ్యలో వాంటింగ్స్ వస్తేమో, నాకు అసలుకే ప్రయాణం పడదు కదా, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి కళ్ళు మూసుకొని ప్రభు నామాన్ని జపిస్తా ఉంది. ప్రభువా ప్రభువా, అయ్యా నేను ఈ రోజున ఆయన నిమ్మకాయ మర్చిపోయానయ్యా, నాకు అసలుకే వాంటింగ్ సెన్సేషన్ ఉంది, చాలాసార్లు బస్సు ప్రయాణం నేను వాంటింగ్ చేసుకుంటా ఉన్నాను అయ్యా, ఇదిగో ఈ రోజు నా ప్రభువా నాకు ఏదో ఒక సహాయం దయచేయి ప్రభు, వాంటింగ్ రాకుండా ప్రభు, నా పరువు పోకుండా అయ్యా నాకు సహాయం చేయండి అయ్యా అని చెప్పేసి కళ్ళు మూసుకొని ఇలా చేతులు జాపి దేవునికి ప్రార్థన చేస్తా ఉంది. అప్పుడు ఆ ఎదురుగా ఉన్న ఒక మతోన్మాది ఆమెను చూసి, ఈవిడెవరో ఖచ్చితంగా క్రిస్టియన్ అయి ఉంటారు, బొట్టు కూడా లేదు, ఈ క్రిస్టియన్స్ ఎప్పుడు కూడా దేవుని నామాన్ని జపిస్తున్నామంటారు, స్తోత్రం అంటారు, హల్లెలూయా అంటా ఉంటారు, ఏ విధంగా అయినా ఈమెను అవమానించాలి అనుకుని కళ్ళు మూసుకొని ఆవిడ చేతులు ఇట్లా పెట్టి ప్రార్థన చేస్తా ఉంటే అతడు ఏం చేశాడంటే తన బ్యాగ్ లో నుంచి నిమ్మకాయ తీసి ఇప్పుడు ఈవిడ ప్రార్థన చేస్తుంది, ప్రభువా ప్రభువా ప్రభువా, ఈ వాంటింగ్ సెన్సేషన్ నుంచి నేను తప్పించుకునే మార్గం చూపించాయా అయ్యా అయ్యా అయ్యా, ఏదో ఒక రకంగా నాకు నిమ్మకాయ కావాలి ప్రభు అంటే, ఈ మతోన్మాది అవమానించడం కోసం నిమ్మకాయ చేతులు వేస్తే ఇప్పుడు ఈవిడ ఆ నిమ్మకాయ తీసుకుని ప్రభువా నీకు స్తోత్రమయ్యా అని పెద్దగా అరిసింది. ఇప్పుడు వరకు లోపల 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 దేవుని స్తుతిస్తా ఉంది, అయ్యా నాకు సహాయం దయచేయ అని అడుగుతుంది. ఈ లోపు నిమ్మకాయ పడేసరికి ఆ నిమ్మకాయ తీసుకుని ప్రభువా నీకు స్తోత్రమయ్యా అని పెద్దగా అరిసింది. ఆ ఎదురుగా ఉన్న మతోన్మాది, అరే ఎందుకో అరుస్తున్నావు, మీ క్రిస్టియన్స్ అంటే ఎప్పుడు కూడా ఎక్కడ పడితే అక్కడ హల్లెలూయా అంటారు, స్తోత్రం అంటారు, ప్రార్థన అంటా ఉంటారు, మీకు అసలు బుద్ధే లేదా అని అది అంటుంటే, లేదయ్యా నాకు వాంటింగ్ సెన్సేషన్ ఉంది, వాంటింగ్ అవుతా ఉంటుంది బస్సు ప్రయాణం చేస్తున్నప్పుడు, నేను ఈరోజు నిమ్మకాయని మర్చిపోయాను, నేను ప్రభువుకు ప్రార్థన చేస్తా ఉంటే ఎవరో నా చేతిలో నిమ్మకాయ వేశారు, నా ప్రభువు నాకు నిమ్మకాయ ఇచ్చాడు అని సంతోషంగా ఆమెట దేవుణ్ణి స్తుతిస్తా ఉంటుంటే వాడు అవమానంతో తలదించుకున్నాడట. అరే రే, వారి దేవుడు నా చేతనే ఆవిడకి కావాల్సిన నిమ్మకాయ వేయించాడే అని చెప్పేసి ఆ మతోన్మాది తలదించుకున్నాడట. ప్రియా సహోదరి సహోదరుడా, నమ్ము, నువ్వు నమ్మితే అద్భుత కార్యాలు చూస్తావు. నువ్వేమనుకుంటావంటే, నేను దశమ భాగం ఇస్తాను, దేవుడు కార్యం చేస్తాడు, నేను కానుకిస్తాను, దేవుడు కార్యం చేస్తాడు, ఇదిగో ఇలా నేను కానుకలు ఇచ్చి దేవుణ్ణి మెప్పిస్తాను అనుకుంటే కుదరదు. ఆయన కార్యం చేయాలంటే నీ కానుకలు కాదు ఆయన కావాల్సింది, నీ విశ్వాసం. ఆయన మీద నువ్వు పూర్తిగా ఆధారపడటం ఆయన కావాలి. కార్యం చేయాలంటే ఆయన నీలో విశ్వాసాన్ని చూస్తాడు. ఏమో జరగదేమో, జరిగిద్దేమో, ఇలాంటి అంటే ఆయన అసలు కార్యం చేయడు. ప్రియా సహోదరి సహోదరుడు, ఈరోజు నువ్వు నా జీవితంలో ఏ కార్యం ఆగిపోయిందో ఆ కార్యం జరుగుతుంది అని నువ్వు అనుకో. రేపో ఎల్లుండో ఆ తర్వాత కాదు, పూర్ణ విశ్వాసంతో నువ్వు నమ్ము, దేవుని కార్యం ఈ రోజే చూస్తావు. నేను నమ్ముతున్నాను, ఒకానొక రోజు నా ప్రభువు నా జీవితంలో అద్భుత కార్యం చేస్తాడు. ఈ పరిచర్యను శిరసుగా నిలబెడతాడు, అందలాన్ని ఎక్కిస్తాడు. అసలు నీలో విశ్వాసమే లేకపోతే దేవుని కార్యం ఎలా చూస్తావు? నీ అందం కాదు, నీ హైట్ కాదు, నీ ఎత్తు కాదు, నీ కులం కాదు, నీ గోత్రం కాదు, నీ ఉద్యోగం కాదు, నీ హోదా కాదు. ఆయన నీ జీవితంలో కార్యం చేయాలంటే చూసేది విశ్వాసం. నువ్వు ఎక్కడున్నా, అధముడుగా ఉన్నా, పేదవాడివైనా, ధనికుడువైనా, నువ్వు ఏ పొజిషన్లో ఉన్నా సరే నీలో ఆయన చూసేది విశ్వాసం. ప్రియ సహోదరి సహోదరుడా, అనుమానాన్ని వదిలిపెడితే దేవుడు నీ జీవితంలో కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. ఒక తల్లి, బ్రదర్ నా కొరకు ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి అని చెప్పేది. దేని కొరకు చేయాలమ్మా? నాకు మనవడు పుట్టాలని ప్రార్థన చేయండి. ఏ మనం మగపిల్లవాడు ఎందుకు కావాలి, ఆడపిల్ల వద్దా? ఆల్రెడీ దేవుడు ఆడపిల్లని ఇచ్చేసాడు, ఇప్పుడు మగపిల్లవాడు కావాలి, ప్రార్థన చేయండి. నా పక్కనున్న సహోదరుడు అన్నాడు, అక్క అక్క ప్రతి శుక్రవారం ఉపవాస ప్రార్థనలో పాట పాడతాను అని తీర్మానం తీసుకో, దేవుడు నీకు మగపిల్లగాడు ఇచ్చునుగాక అని అన్నాడు. పాటలు పాడటం ఆమెకు రాదు, పెద్దగా చదువుకుని కూడా చదువుకోలేదు. కానీ ఆవిడకున్న విశ్వాసం ఏంటో తెలుసా? దేవుడు ఈ బ్రదర్ ద్వారా మాట్లాడిచ్చాడు అని నేను ఖచ్చితంగా పాడతాను, నాకు మగ మనవడే కావాలనుకుంది. అద్భుతం ఏంటంటే దేవుడు పండంటి మగ మనవడినే ఆమెకి ఇచ్చాడు. ఆవిడకి పాట రాకపోయినా ఏదో ఒకటి పాడేది ప్రతి శుక్రవారం ఉపవాస ప్రార్థనలు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పుడు చదువుకోని వాళ్ళకి చదువుకున్న వాళ్ళకి తేడా ఏంటంటే, చదువుకోని వాళ్ళకి ఒక వాక్యం చెప్పి మీరు నమ్మండమ్మ దేవుడి కార్యాలు చూస్తారంటే అద్భుతం ఏంటో తెలుసా? మార్తా మరియా నమ్మినట్లుగా నమ్ముతారు. వచ్చిన మాయరోగం వల్ల చదువుకున్న వాళ్ళకే వాళ్ళు లాజిక్ ఆలోచిస్తారు, మేము బాగా చదువుకున్నాం కదా, అసలు ఇది ఎలా సాధ్యం అని బల్లా గుద్దుతా ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసం ఎప్పుడు కూడా లాజిక్ గా ఆలోచించదు. విశ్వాసం ఎప్పుడు కూడా నమ్మకం ఉంచుతుంది, పూర్తిగా ఆధారపడుతుంది. నువ్వు నమ్మితే దేవుడు మహిమను చూస్తావు, నమ్మకపోతే ఆ సమాధి తెరవబడదు, సమాధిలో ఉన్నాడు బయటికి రాడు. ఏ ఆశీర్వాదం అయితే ఈరోజు సమాధి చేయబడి దాచిపెట్టబడి ఉందో అది ఓపెన్ చేసి సజీవముగా నీ దగ్గరకు రావాలంటే విశ్వసిస్తే మహిమను చూస్తావు. ఏ ఆశీర్వాదము నువ్వు పొందుకోకుండా వాడు అడ్డుగోడ కట్టాడో, ఏ అడ్డుగోడ? అవిశ్వాసం అనే అడ్డుగోడ సాతానుగాడు కట్టాడో దాన్ని కూలగొట్టేది నీలో ఉన్న విశ్వాసం. ఇప్పుడు వాళ్ళు ప్రార్థన చేసిన మొదటి రోజే యెరికో గోడలు కూలిపోవచ్చు. వాళ్ళ విశ్వాసానికి పరీక్ష. వాళ్ళు 7 రోజులు 7 మారులు విశ్వాసముతో చుట్టూ తిరిగారు దేవుడు చెప్పినట్టు. పడిపోయినా లేదా? సాతానుగాడు కోట గోడలు పడగొట్టబడ్డాయి. దేనికండి? విశ్వాసం. విశ్వాసంతో వారు స్తుతి చెల్లిస్తూ ఉండగా యెరికో గోడలు పడగొట్టబడ్డాయి. అవలీలగా యెరికో గోడలు దాటుకొని పోయి దేవుడు వారి కొరకు దాచిపెట్టిన ఆ స్వాస్థ్యాన్ని వారు స్వతంత్రించుకోగలిగారు. ఇశ్రాయేలు కనాను యాత్రలో వారు ఎదురుగా ఉన్న మొట్టమొదటి టార్గెట్ యెరికో గోడలో. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీ కొరకు దాచిపెట్టిన ఆ ఆశీర్వాదాలు స్వతంత్రించుకోకుండా అడ్డగిస్తున్నది ఏంటి? యెరికో గోడల్లాంటి అవిశ్వాసం. ఇప్పుడు ఆ యెరికో గోడలను జయిస్తేనే దేవుడు నీ కొరకు దాచిపెట్టిన ఆ యొక్క స్వాస్థ్యాన్ని, ఆశీర్వాదాలను సంపాదించుకోగలుగుతావు. అలా కాదులే ప్రభువా, నువ్వే కార్యం చేయి అని కూర్చుంటే కుదరదు. సాతాను కోట గోడలను పలగొట్టే అంత విశ్వాసం నీలో దేవుడు చూస్తాడు. సాతాను గాడు కోట గోడలు పడగొట్టకుండా నువ్వు దాటుకొని వెళ్ళలేవు. నువ్వు ప్రార్థన చేస్తున్నావు మంచిదే, నీ ప్రార్థన నేను తప్పు పట్టట్లా. నువ్వు స్తుతియాగం చేస్తున్నావు మంచిదే, నీ స్తుతియాగాన్ని నేను తప్పు పట్టడం లేదు. కానీ ఎంత ఆసక్తితో నువ్వు ప్రార్థన చేస్తున్నావో అంతే ఆవగింజంత విశ్వాసాన్ని నువ్వు కలిగి ఉంటే దేవుడు నీ జీవితంలో కార్యాలు చేయటం ప్రారంభిస్తాడు. నువ్వు మొరపెట్టేటప్పుడు మోకాళ్ళు లేచి గంటలు గంటలు మొరపెడతావు, మంచిది. అయితే లేచేటప్పుడు అవిశ్వాసంతో అనుమానంతో లేస్తావు, అందుకే కార్యాలు జరగటం లేదు. ఏ సహోదరి సహోదరుడా, దేవుని కార్యాలు చూడాలంటే లాజిక్ అవసరం లేదు, నమ్ము అంతే. ఎన్నో రోజులుగా ప్రార్థన చేస్తున్నానయ్యా, ఈరోజు నేను విశ్వాసం ఉంచుతున్నా, యేసు నామమున నాలో ఉన్న బలహీనత, అనారోగ్యము, అస్వస్థత, పాపము తొలగించబడును గాక. విశ్వాసంతో ప్రార్థించు, దేవుని కార్యం చూస్తావు. మొదట్లో యేసే దగ్గరకు వచ్చినప్పుడు ఎందుకు వచ్చావమ్మా నువ్వు? దేవుడు కార్యం చేస్తాడనే వచ్చావు. మరి వచ్చిన తర్వాత నీ విశ్వాసం ఏమైంది? ఇన్నాళ్ళు ఒకవేళ నువ్వు అవిశ్వాసిగా బ్రతుకుతున్నట్లయితే ఈరోజు ప్రశ్న వేసుకో. చాలా మంది చూడండి, క్రొత్తగా వచ్చేవారి జీవితంలో దేవుడు కార్యాలు చేస్తూ ఉంటాడు. ఇప్పుడు సంఘాల్లో కానీ సహవాసంలో కానీ సీనియర్స్ ఉంటారు చూసారా, వారి జీవితాల్లో కొంచెం లేట్ అవుతూ ఉంటాయి. ఎందుకో తెలుసా? ఈ సీనియర్స్ లాజిక్గా ఆలోచిస్తారు. కానీ క్రొత్తగా వచ్చే విశ్వాసంలో ఉండేది ఏంటో తెలుసా? విశ్వాసం. దేవుడు చేస్తాడు అంతే. మొదట్లో బాగానే జరిగినాయి విశ్వాసాన్ని బట్టి. రాను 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 అవిశ్వాసం మీలో రాజ్యం వెళ్తా ఉంది. సాతానుగాడు నీ జీవితంలో కార్యాలు జరగకుండా ఉండటం కోసం నీలో అవిశ్వాసాన్ని ప్రవేశపెడతాడు, ఇంజెక్ట్ చేస్తాడు. ఎందుకంటే వాడు కార్యాలు జరగాలంటే నీలో అవిశ్వాసం ఉండాలి, దేవుని కార్యాలు జరగాలంటే నీలో విశ్వాసం ఉండాలి. సాతానుగాడు అందుకే వచ్చి ఇది జరగదులే, ఎంతమందిని చూశాను ఈ సంఘంలో నేను, నువ్వు మొన్న మొన్న వచ్చావు కానీ నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను, ఆవిడకి ఎంతవరకు వివాహమే అవ్వాల, ఎన్నో సంవత్సరాలుగా ప్రార్థన చేయట్లా మేము, ఆవిడకి ఎంతవరకు ప్రమోషనే రాలా, నీ జీవితంలో మాత్రం ఎందుకు జరిగిద్ది? జరగదు. లాజిక్గా ఆలోచించేట్లుగా సాతానుగాడు నిన్ను ప్రేరేపిస్తా ఉంటాడు. దయచేసి వాడి మాటలకు లొంగొద్దు. వాడు అలా చెప్పే అవ్వను లోపరుచుకున్నాడు, అలా చెప్పే ఈ శాపాలను కొని తెచ్చేలాగా చేశాడు వాడు. ప్రియ సహోదరి సహోదరుడా, వాడు నీలో ప్రేరేపణ కలుగు చేస్తున్నప్పుడు వాడిని ఏమనాలి? bible రాయబడిన మాట, అపవాదిని గద్దించండి, వాడు మీ ఎదురు నుండి పారిపోతాడు. నీలో అవిశ్వాసాన్ని కలుగు చేస్తున్నప్పుడు నువ్వు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటి తెలుసా? విశ్వాసం కలిగిన మాటలు వినాలి. ఏ మాటలైతే నువ్వు వింటావో, ఏ మాటలు వింటే నువ్వు విశ్వాసంలో బలపడతావో ఆ మాటలు వినాలి. bible సెలవిస్తుంది, వినుట వలన విశ్వాసం కలుగును. విశ్వాసం దేని వలన కలిగిద్దంటే యేసు గురించిన మాటలు వింటే నీకు కలిగిద్ది. అంతేగాని లోకంలో ఉన్న చెత్త చెదారం అంతా వింటే నీకు కలగదు, ప్రభు గురించి వింటే నీకు కలిగిద్ది. ఈ వాక్యము విశ్వాస సహితమైనది. ఎవడైతే ఈ వాక్యాన్ని ప్రతిరోజు వింటాడో, చదువుతాడో వాడు విశ్వాస సంబంధంగా బ్రతుకుతాడు. ఇప్పుడు ఈ రోజు నువ్వు విశ్వాసంతో ఉండు, ఈ రోజే కార్యాలు చూస్తావు. నమ్ముతున్నావా? నమ్మితే చేతులెత్తి నీ కొరకు ప్రార్థన చేస్తా. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రం. నమ్మితే దేవుని మహిమను చూస్తావు అన్నావు. పరిశుద్ధుడా, యోబు గారైతే ఏమో ఏమో అని ప్రశ్నలు వేసుకున్నాడు. ఏదైతే రాకూడదు అనుకున్నాడో అదే వచ్చి కూర్చొని శ్రమల పాలయ్యాడు. మేము కూడా ఈరోజు ప్రభువా ఏమో ఏమో అని నీరసించి కృషించి కృంగిపోతా ఉన్నాం. మేము బలహీనపడటానికి కారణం అవిశ్వాసం, అల్ప విశ్వాసం, లాజిక్గా ఆలోచించటం. పరిశుద్ధుడా, యేసు నామమున ఇలా మమ్మల్ని ప్రేరేపిస్తున్న దుష్టుడు యేసు నామమున పారిపోవును గాక. మా జీవితాల్లో అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించే నీ అత్యున్నతమైన హస్తము వైపు ఈరోజు మేము చూస్తున్నాము. మా జీవితాల్లో నువ్వు కార్యాలు జరిగిస్తావు అని విశ్వసిస్తున్నాము. ఈ రోజే ఇప్పుడే మేము అద్భుతమైన కార్యాలు చూచుదుముగాక, శుభవార్తలు వినుదుముగాక.
మా జీవితంలో జరగని కార్యాలన్నీ నువ్వు జరిగించుదువుగాక. ఆగిపోయిన నిలిచిపోయిన కార్యాలన్నీ నువ్వు పునఃప్రారంభించి ఆయా జయోత్సాహంతో మమ్మల్ని ఊరేగించుదువుగాక. రోగులను స్వస్థపరచుదువుగాక. నాలో అటువంటి విశ్వాసం, మాలో అటువంటి విశ్వాసాన్ని రగిలించి మమ్మల్ని ఆయన శిరస్సుగా నిలబెట్టుదువుగాక. ఎందరైతే విశ్వాసంతో ఈరోజు చేతులెత్తారో యేసు నామమున ఈరోజు మా బిడ్డలు అద్భుతమైన కార్యాలు చూచుదురుగాక, శుభకార్యాలు జరిగించుదురుగాక. యేసు నామమున జయోత్సాహంతో ఊరేగించబడుదురుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.